హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి అక్టోబర్ 15. సో మనం ఆల్రెడీ ఈ గర్భనేలలో మనం మిరప తోట వేసేది మీకు చూపించాను కదా. సో ఆ చేను ఇది 4 ఎకరాలు. సో మనం యాక్చువల్గా ఒక 2 ఎకరాలు పాదుక్కు పెట్టి దాంట్లో ఇది ఉంచేసి వేసాము. బట్ నారుంది కదా అని చెప్పేసి 4 ఎకరాలకి అంటే పెసరు కోసిన తర్వాత పెసరు దున్నేసిన తర్వాత వేయడం జరిగింది. సో ఈ ఏదైతే ఈ ముప్పాతిక 1 ఎకరం వరకు కూడా విల్టు ప్రభావం ఫస్ట్లో బాగా ఇదివరకు ఉండేదన్నమాట. సో ఇది వదిలేద్దాం అనుకున్నాము. సో ఇంకా కొంచెం ఎందుకులే ఈ ముప్పాతిక అని చెప్పేసి దీన్ని కూడా కొంత లేట్గా వేయడం జరిగింది. అది వేసిన కాడ నుంచి విపరీతమైన వర్షాలు. సో దానివల్ల మనం విల్టు రాకుండా soil rakshak అనేది ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున పోయడం జరిగింది. సో మనం గతంలో మనా సాయిల్ చెప్పేవాళ్ళం. సో ఇప్పుడు మనం soil rakshak దానికంటే బెటర్ రిజల్ట్ ఇస్తుందని చెప్పి soil rakshak చెప్పడం జరుగుతుంది. సో ఇది పోసిన తర్వాత అది ఏంటంటే మనకి రాకుండా, అంటే వేరుకుళ్ళు సమస్య అది వరకు మనకి ఉంటుంది కాబట్టి మనకి రాకుండా కంట్రోల్ చేయడానికి soil rakshak అనేది మేము పోయడం జరిగింది. సో ఎకరానికి 1 లీటర్ చొప్పున మందుకట్టలో కలిపి పోయడం జరిగింది. సో ఇది యాక్చువల్గా వీడియో పెడదాం అనుకున్నాను, కుదరలేదు. సో ఆ soil rakshak పోసిన తర్వాత సో మొక్కలైతే కనుక ఇప్పటికి ఇలా ఉన్నాయన్నమాట. సో లేట్గా వేసాము, దాంతోపాటు ఎక్కడా కూడా వేరుకుళ్ళు సమస్య అనేది లేదు అంత వర్షానికి కూడా. సో ఇప్పుడు కూడా ఎట్లా ఉందో చూడండి, పాచి పట్టిపోయి ఎలా ఉందో చూడండి. సో ఎలా ఉందో చూడండి. సో యువతలది కొంత ముదురు, సో దానికంటే కూడా 20 రోజుల ముదురు, 20-25 రోజుల ముదురు. సో ఈ లేత దానికి దీనికి కలిపి మనం soil rakshak అయితే ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున వేరు బాగా పెరగడానికి, వేరుకుళ్ళు రాకుండా ఏదన్నా భూమిలో ఉన్నా కానీ సమర్థవంతంగా దాన్ని చంపడానికి ఈ soil rakshak అనేది ఒక ఎకరానికి 1 లీటర్ చొప్పున మందుకట్టలో కలిపి చల్లించడం జరిగింది తేమ మీద. సో లేదంటే కొంత బోధి మీద ఎక్కించుకున్నప్పుడైనా కానీ పోసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే మనం హారియర్ కూడా స్ప్రే చేసాం. దాని తర్వాత మనం ప్లెసివా రీజెంట్ స్ప్రే చేయడం జరిగింది. సో ఇప్పుడైతే కనుక గలం, సో గలం అనేది దాంతోపాటు తెగులు మందు నాటివో కలిపి స్ప్రే చేయడం జరుగుతుంది. సో ఒకసారి ఎలా ఉందనేది మీకు చూపిస్తాను చేయను, ఒకసారి మీరు చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. సో విల్టు ఉంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. విల్టు రాకుండా కేర్ తీసుకోవడం వేరు, వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం వేరు. ఆ రెండు పద్ధతుల్ని మీరు జాగ్రత్తగా అనుసరించండి. సో ఖచ్చితంగా కూడా విల్టు లక్షణాలు ఉంటాయి ఎప్పుడు భూమిలో అనుకుంటే soil rakshak ఒక ఎకరానికి లీటర్ చొప్పున 2 సార్లు కనుక ఏదో ముందుకట్లో కలిపి చల్లుకున్నట్లయితే మీకు వేరుకుళ్ళు రాకుండా నివారించుకోవచ్చు. ఒకసారి మళ్ళీ బేయర్ కంపెనీ వాళ్ళది ఇన్ఫినిటో కూడా ఒకసారి పోసుకోండి. సో ఈ మూడు దగ్గర దగ్గరగా పడితే వేరుకుళ్ళు ఉన్నా కానీ చాలా వరకు కూడా కంట్రోల్ చేస్తాయి. Thank you. జై జవాన్, జై కిసాన్.